నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. మాజీ ప్రధాని దివంగత రాజీవ్ గాంధీ సేవలు చిరస్మరణీయమని నిర్మల్ మున్సిపల్ చైర్మన్ గండ్ర ఈశ్వర్ అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. దేశానికి చేసిన సేవలు స్మరించుకున్నారు. దేశంలో సాంకేతిక విప్లవానికి నాంది పలికిన రాజీవ్ గాంధీనని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పదిహేను మెట్లు దిగమని.
రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ.
అమర్ హే, అమర్ రాజీవ్ గాంధీ ఆశయాలను, రాజీవ్ గాంధీ ఆశయాలను, రాజీవ్ గాంధీ ఆశయాలను, రాజీవ్ గాంధీ.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
అన్న చేతి కిందకి.